SLNS home foods మా వద్ద అన్ని రకాల శుభకార్యాలకు మరియు పండుగలకు స్వీట్స్ మరియు ప్రత్యేక వంటకాలు తయారు చేసి సప్లై చేయబడును. నాణ్యమైన ప్రత్యేకమైన పద్ధతిలో మేము తయారు చేసే ఇంటి వంటకాలను ఆస్వాదించండి, ఆనందించండి. సంప్రదించవలసిన చిరునామా పలుగుల రాజేష్, యాదగిరిపల్లి, వంగపల్లి రోడ్, yadagirigutta.
జీవన్ రెడ్డి గారు, మీరు ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా ఉన్నారు. దాంతోపాటు ఏంటంటే మీరు దేవస్థానానికి కూడా అనేక సందర్భాల్లో మీరు డోనర్గా ఉన్నారు. మీ ఉమ్మడి సుడుగు ఫ్యామిలీ నుంచి దేవస్థానానికి సంబంధించి అభివృద్ధిలో భాగంగా మీరు భూములను కూడా ఇచ్చినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా తులసి కాటేజ్ కూడా మరి మీరు ఇచ్చినటువంటి భూముల నుంచే మరి ఆ కాటేజ్ని కూడా ఏర్పాటు చేసి ఈ రోజున తులసి వనంగా పెద్ద ఎత్తున మరి ఒక పేరు వచ్చింది. అంటే ఎట్లా మీరు ఈ దేవస్థానానికి సంబంధించి మీరు ఒక డోనర్గా మీ ఫ్యామిలీ ఎట్లా ఉంది అంటే మీరు ఏం చెప్తారు?
అంటే మా ఫాదర్స్ ఉమ్మడిగా ఉండేదండి. మాది యాక్చువల్గా మాకు గుండ్లపల్లి నుంచి మా బాయ్ ఏమో అక్కడ గండిచెర్లో ఉండేది. అక్కడ మా తాత మాకు దాదాపు ఒక 100 ఎకరాల దాకా భూస్వామి. ఆ సందర్భంలో ఏమైందంటే దేవస్థానం ఒక గోశాల బాగా ఉండేది. ఆ సందర్భంలో ఎవరో మా నాన్నగారిని అడిగితే చాలా ఇప్పుడు కాటేజ్ ఉన్న ఇప్పుడు ఒకటి గుడి ఉండేది అక్కడ, విశ్వక్సేన గుడి. అక్కడ నుంచి యాదగిరిపల్లి సర్వే నెంబర్ ఎక్కడైతే 134 సర్వే నెంబర్ నుండి 10 ఎకరాలు, 10 ఎకరాలు గోశాల గోవుల గురించి అదే వాళ్ళు 10 ఎకరాలు దేవస్థానానికి ఇచ్చిర్రు. మాకు మా ఫాదర్ మేము అప్పుడు అప్పుడే ఉన్నాము. మాకు చెప్పింది ఏంటంటే దేవస్థానం 10 ఎకరాలు ఇచ్చినాం మనం అని చెప్పారు. మేము దాన్ని ఎంక్వైరీ చేసినాం. చేస్తే అప్పుడు దానికి 100 రూపాయల ఖరీదుకు అమ్మినట్టుగా ఓన్లీ ఒక సాదా పేపర్ పెట్టారు. సరే, అది ఏదైనా మేము దాన్ని మళ్ళీ మేము తిరిగేది ఏం లేదు. దేవస్థానానికి ఆ విధంగా ఇప్పుడున్న కాటేజ్ రూములు కానీ అప్పుడు ఉండే తోటలు కానీ మా దాంట్లోకి వెళ్ళి అప్పుడు చేసినాం. అదొక తృప్తి అయితే మిగులుతుంది మాకు.
దేవుడి సేవలో మీ కుటుంబం కూడా పాల్గొన్నది, మీకు తోచినంత మీరు చేయగలిగిరు అనేది మీకు ఆ తృప్తి ఉన్నది.
ఉన్నది, చేసినాం. ఇప్పుడు మాకు వచ్చినప్పుడు అయ్యప్ప గుడి, అయ్యప్ప స్వామి కోసం కూడా మేము ఒక విరాళంగా ఇచ్చినాం భూమి
ఇక్కడ అయ్యప్ప కొండకు సంబంధించినటువంటి భూములు కూడా మీరు చేసినట్టున్నారు.
ఇచ్చాము,
అంటే మొదటి నుంచి కూడా మీ కుటుంబము మీరు కూడా బాగా ఆధ్యాత్మిక పరంగా భక్తిభావంతో బాగా మీరు దేవుడికి ఒక భక్తుడిగా మీరు ఉన్న సందర్భం కనిపిస్తుంది. ఏంటి అసలు మీలో ఉన్నటువంటి భక్తి కోణం ఏంటి అంటే ఏం చెప్పగలుగుతారు?
నిజంగా చెప్పాలంటే మా పూర్వీకులు వారి మనకే ఉంది, చాలా ఉంది, ఎందుకులే మనకు ఉన్నది చాలే అని చెప్పి దేవునికే కదా ఇచ్చేది, ఇక భక్తి అని దేవునికే కదా ఇచ్చేది, ఇచ్చేద్దామన్న ఆలోచనతోటే మా పూర్వీకులు వేరు. దాన్ని మేము కూడా మాకు తెలివి వచ్చినా కూడా మేము దాన్ని వ్యతిరేకించలేదు. మాకు ఆ భక్తి భావమా మరి ఏదో దాన్ని అలాగే కొనసాగిస్తున్నామండి. మాకు తెలివి వచ్చినప్పుడు ఇప్పుడు అయితే అయ్యప్ప స్వామి కూడా ఇచ్చాము.
ఇప్పుడు దాదాపు ఎవరో ఎక్కడనో ఎకరమో రెండో కొన్ని గుంటలు పోయినా అడుగుతున్నారు, ఏంటిది మాకు ఎంప్లాయ్మెంట్, షాపులు ఎంప్లాయ్మెంట్స్ అన్నీ అడుగుతుంటారు.
అవును. ఇప్పుడున్న భూమి వాల్యూ ప్రకారం.
కానీ మాకెందుకో మేము ఏమేమి అడగలేకపోయినాము. ఇప్పుడు కూడా మొన్న రీసెంట్గా 2014 ఆ తర్వాత గుడి డెవలప్మెంట్ అప్పుడు కార్యక్రమాలు కూడా మా దుకాణాలు ఇల్లు దుకాణాల కాడికి వెళ్ళి ఇప్పుడున్న మా వ్యవసాయ భూమి కూడా చాలా నష్టపోయినాం. మాకు ఇప్పుడు కొన్ని
మీకేం పరిహారం రాలేదా?
కోట్లు అంటే చాలా తక్కువ అండి ఇచ్చారు. మాకు ఎంత గుంటకు 1,12,000 ఇచ్చారు. ఆడ గజం 30-40 వేలు నడుస్తుంటుంది. 1,12,000 అంటే 120 గజాలకి 150 చాలా లాస్ అని. కానీ ఓకే, అభివృద్ధి భాగంలో మాది పోయినందుకు మేము తృప్తిగానే ఉన్నాం. దాంట్లో మేము ఎలాంటి
యాదాద్రి పునర్నిర్మాణంలో మీరు కూడా ఒక భాగస్వామిగా.
భాగస్వాములం అయినందుకు మాకు తృప్తి అంటారు.
అంటే ఇంకొక ప్రధానమైనటువంటి వార్త వస్తుంది, జీవన్ రెడ్డి గారు ఇన్నేళ్లుగా మరి మేము ఒక ఉమ్మడి ఫ్యామిలీగా దేవస్థానానికి మరి ఇంత మేము డొనేషన్ చేసినటువంటి ఒక డోనర్స్గా, ఒక భక్తి ఉన్నటువంటి ఒక భక్తి పరుడుగా మరి భవిష్యత్తులో దేవస్థానం ధర్మకర్తగా పదవిని ఆశిస్తున్నారు అనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఇది వాస్తవమేనంటారా?
మీదైతే మేమైతే నిజమే ఇది. నేను కూడా అడగాలనే ఆలోచనతో ఒకసారి మా ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. అయితే వాస్తవానికి మేము పాతగుండ్లపల్లి నుంచి మా వ్యవసాయ బావులు దూరం ఉన్నాయని చెప్పి అప్పుడు వచ్చిన దగ్గర మన ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టినాక మాకు పక్కకే జనరేటర్, దేవస్థానానికి సంబంధించిన జనరేటర్ రూమ్ వచ్చింది. ఆ జనరేటర్ రూమ్ ట్రాన్స్ఫార్మర్స్ మా ఇల్లు అనుకోనే అక్కడ మాకు ఏం జరిగిందంటే అప్పుడు కరెంట్ ఎక్కువ కోతలు ఉండేది. జనరేటర్ ఎప్పుడు దాన్ని 24 చప్పుడే ఎక్కువ. ఆ లైట్లు ఆ ట్రాన్స్ఫార్మర్ అప్పుడప్పుడు కోతలు వచ్చి ట్రాన్స్ఫార్మర్ షార్ట్లు కొట్టి మాకు చాలా డిస్టర్బ్. మేము చిన్నప్పుడు వాస్తవానికి చదువుకు బాగా డిస్టర్బ్ అయ్యేది మాకు ఆ కరెంటు లేక సౌండ్స్ కానీ ఆ భయాన్ని కానీ ఇది కానీ దాంతో మేము చదువులు చాలా వెనుకబడిపోయినాం.
ఆ జనరేటర్ సౌండ్ విపరీతంగా రావడం వల్ల.
దానివల్ల ఒక విధంగా అంటే మేము దాని మీద ఎప్పుడు కూడా కాంప్లికేట్ చేయలేదు. కానీ మేము ఏదో మేమే అడ్జస్ట్ అయిపోయినాం. ఏదో సరే భగవంతుడు ఏ విధంగానో ఈ విధంగానైతే మమ్మల్ని లాక్కెళ్తుండు. మేము చాలా నిజానికి కూడా అంత నష్టం ఎవరికి జరగదు
అట్లా కూడా మీరు త్యాగం చేసిర్రు అని చెప్పదు.
చేసినాం. ఎవరు చూడండి మా ఫ్యామిలీలో చూడండి, మా బ్రదర్ ఒక్కరు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మిగతా అందరు ఎవరు చదవలేదు. మా ఉమ్మడి ఆడ ఉన్నాము, ఆ కుటుంబాల్లో ఎవరికి కూడా చదువులేదు.
మీరు ధర్మకర్త పదవి కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ధర్మకర్త పదవి రావాలని మీరు ఆశిస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా సమాచారాన్ని మీరు తీసుకుపోయారు అని ప్రచారం జరుగుతుంది. వాస్తవేనంటారా?
చూడండి, నేను వాస్తవానికి కూడా నేను ఏది అడగకుండా ఇప్పుడు నేను 1994లో కార్యకర్తగా పనిచేస్తున్నప్పుడు 1994లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉండమని చెప్పి మా కొంత మిత్రుల బృందం నాకు చెప్పారు. నేను అప్పుడు ఇది పొంగులేటి సుధాకర్ రెడ్డి, మన ఇప్పుడు ఉన్నాడు బీజేపీలో, కానీ అప్పుడు స్టేట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆయన. ఈడ జిల్లానేమో మన ఈయనున్నాడు ఎవరు మాకు దోనకొండ రాములు భువనగిరి చైర్మన్ వాళ్ళు ఉండి నువ్వు ఉండు జీవన్ అని చెప్పి అంటే సరే అని 94లో యూత్ కాంగ్రెస్గా నేను నిలబడప్పుడు మనం గొంగిడి మహేందర్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నాడు. అతను ఉంటే అప్పుడు మన వడ్లోజు వెంకటేష్ అప్పుడు సీనియరు, పార్టీగా తిరుగుతున్నాడు, పార్టీలో ఆయనే సీనియరు. నేను నా దగ్గరకు వచ్చి ఇట్లా పోటీలో ఉన్నానంటే నేనైనా వద్దేం కన్నా మీరే ఉండురని చెప్పిన. వాస్తవానికి ఇది ఏంటంటే మీరు ఉండురు అని చెప్తే ఏ నువ్వు ఉండే నాకు పోటీ లేకుండా నాకేమో ఉంటుంది ఉండు అని అన్నాడు. ఉండంటే ఎందుకని అంటే ఏ ఉండరా భయ్ నా ఏందో అప్పుడు నాదేందో తెలుస్తుంది అన్నాడు. సరే అని చెప్పి సరే కాగా ఓటింగ్ అని మనం ఉన్న గ్రామ పంచాయతీల దగ్గర ఓటింగ్ పెట్టారు. ఓటింగ్ పెడితే అది నేను ఎవరిని పోయి అడిగింది లేదు, నాకు కావాలని చెప్పింది లేదు, అదే వాళ్ళే తీసుకొచ్చి నన్ను నిలబెట్టిర్రు, నేనే గెలిచినాను ఓటింగ్లో.
ఓటింగ్లో
కూడా నేను గెలిచినాను. అప్పుడు నిజంగా అది ఎందుకు నా సిన్సియారిటీ అప్పటికి నేను అప్పుడప్పుడే నా 4-5 ఏళ్ళ నుంచి కార్యకర్తగానే పనిచేస్తున్నాను. అది ఫస్ట్ టైం 1994 మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అయితే కంపెనీలో కూడా నా సేవలో గుర్తించి యూనియన్ ప్రెసిడెంట్గా, యూనియన్ ప్రతినిధిగా, అంటే చిన్న చిన్న పోస్టులను, పెద్ద పోస్టులకు నేను ఎప్పుడు అడిగినా నేను దూరమే ఉన్నా, కార్యవర్గ సభ్యునిగా, ట్రెజరర్గా ఈ రకంగా కొన్ని చేసినాను. చేసి నా ఈ సేవలకు గుర్తించుకుని 2006లో కూడా పార్టీ ఇది గ్రామ పంచాయతీ సభ్యునిగా అవకాశం ఇచ్చారు.
అవకాశం కల్పించారు.
ఇది ఇవన్నీ సేవలు చేసుకుంటూ పోతే 2017లో నాకు ఉమ్మడి yadadri భువనగిరి జిల్లా, అప్పుడే ఉమ్మడి జిల్లా నుంచి విడిపోయింది. ఫస్ట్ టైం యాదాద్రి భువనగిరి జిల్లాకు ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్గా కూడా నేను ఇవి ఏవి నాకు కావాలని అడగలేదు.
మీరు ఎప్పుడు కూడా ఈ పదవి కావాలని
నేను అడగలేదు, అవే వచ్చినాయి. ఇది ఇక్కడికి వచ్చేసరికి కూడా నేను సరే నేను కావాలని ఇప్పుడు ఇది మాత్రం నేను ఎమ్మెల్యే గారి దృష్టికి
అంటే ఎందుకు జీవన్ రెడ్డి గారు ఆశించకుండా అడగకుండా పదవులు అవే వెతుక్కుంటూ జీవన్ రెడ్డి గారిని వెతుక్కుంటూ రావడానికి కారణం ఏంటి? జీవన్ రెడ్డి గారిని వెతుక్కుంటూ రావడానికి కారణం ఏంటి? మిగిలిన నాయకులకు ఎందుకు వెళ్ళలేదంటే
కారణం అంటే నేనేం చెప్పలేను, కానీ నా సిన్సియర్ కావచ్చు, పార్టీకి ఒక అంటే రాయలు ఏ స్వార్థం లేకుండా పనిచేయడానికి కావచ్చు. ఈ ఒక్కటి మాత్రం నేను ఎందుకు అడిగానంటే సరే మేము అన్ని కోల్పోయిన అరువుని అని నాకు సేవాభావం గల ఉన్నది మాకు, మేము కూడా దేవుని కూడా సేవ చేసినాం, పార్టీ వైజ్గా కూడా సీనియర్గానే ఉన్నాం. ఇది మీ దృష్టిలో ఇప్పుడు ఎట్లయిందంటే కాకపోతే రాజకీయాలు కొద్దిగా ట్రెండ్ మారినాయి. అప్పుడు నేను ఉన్నప్పుడు అడగకుండా వచ్చినాయి, ఇప్పుడు మాత్రం అంటే ఇది ఒక్క విషయంలో మరి ఎమ్మెల్యే గారి దృష్టిలో ఏం పెట్టుకుంటాడో నేను అది కూడా ఆయన ఉండమంటేనే ఉంటా, లేకపోతే లేదు.
ఇప్పుడు అడిగితేనే దేవస్థానం ధర్మకర్త పదవి కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి వరుస్తుంది అనే నమ్మకంతో ఉన్నారా స్వామివారి ఆశీస్సులతో?
ఉండాలి, భగవంతుని కోరుకుంటాం. నేను కోరుకున్న నా స్వార్థం కోసం అయితే కాదు, ఇంకా ఉన్న స్థానికులకు మన స్థానికుల సమస్యలు తెలుసు కాబట్టి దేవస్థానం ద్వారా స్థానికులకు ఏదైనా మంచి చేయాలన్న ఆలోచనతో ఆ ధర్మకర్త పదవి ఉంటే అక్కడ దేవుని ఏ సేవ చేయాలన్నా చేసే భాగ్యం దొరుకుతుంది, అవకాశం రావాలని కోరుకుంటున్నాను.
ప్రధానంగా జీవన్ రెడ్డి గారు గతంలో ట్రస్ట్ బోర్డు వేసినప్పుడు ట్రస్ట్ బోర్డు మెంబర్లు చాలామంది కూడా దాన్ని రాజకీయ లబ్ధికి, కొంతమంది ఏంటంటే వ్యక్తిగతంగా కూడా దాన్ని వాడుకున్నారు ఆ పదవిని అనేటటువంటి విమర్శలు కూడా చాలా ఉన్నాయి. అసలు ధర్మకర్త అంటేనే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పూర్తిగా స్వామివారి సేవలో ఉండాలనేది ఒక ఆలోచన ఆధ్యాత్మికవేత్తలు, గురువులు చెప్తున్నటువంటి అంశం. మీకే కనుక ధర్మకర్త పదవి వస్తే మీరు ఎలా ఉండగలుగుతారు? మీరు ఎటువంటి న్యాయం చేయగలుగుతారు?
చూడండి హనుమంత్ గారు, నేను ఇప్పుడు కొద్దిగా మేబీ 2016-17 నుంచి మన ఇది స్వర్ణ గోపురానికి విరాళాలు సేకరిస్తున్నారు. నేను వాస్తవాన్ని నాకు ఎందుకో ఆలోచన వచ్చింది, మనం ఇది ఇంతవరకు ఇది అంటే నా స్వయంగా నాకు వచ్చి అప్పుడే కంపెనీలో చేస్తున్నాం, నా స్వయం నా శక్తితో సంపాదించిన పైసలు ఎందుకు ఇవ్వద్దు అని ఆలోచనతోటి 1,16,000 మా కుటుంబ సహకారంతో నేను 1,116,000 తాపడానికి ఇచ్చి, కానీ ఇది మన ఏది ధర్మకర్తకు అవకాశం వస్తుందైనా ముందు అనే ఆలోచన కాదు.
స్వర్ణగోపురం తాపడానికి
అప్పుడు ఇవ్వాలనిపించింది, భగవంతుడు నాది కూడా ఉండాలి, నా కష్టం, ఇంత పూర్వీకులు జాగాలు వచ్చి నేను సంపాదించేది కాదు, నా సొంతంగా నేను ఇప్పుడు ఏం చేయాలి అనేది చేసి దానికోసం నేను ఇచ్చాను.
అవును అవును.
ఎందుకంటే మనకు ఆ భక్తుడు స్వామివారికి మనం ఎంత చేసినా తక్కువ, ఆయన కాళ్ళ పాదాల కిందనే ఉన్నాం, ఎంత సేవ చేసినా అంత భాగ్యం నాకు లేకుండానే సేవ చేయాలన్న ఆలోచన వచ్చింది. అది ఉంటే ఇంకా ఎంత సేవ చేస్తానేమో అనే ఆలోచనతోటి నేను కావాలని అడుగుతున్నాను, అంతే తప్ప నా స్వార్థం కోసం అయితే కాదు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు yadagirigutta ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మరి దివ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. ఇటువంటి yadagirigutta కు తిరుమల తిరుపతి తరహాలో ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి పాలక మండలిని ఏర్పాటు చేయాలనే అనేటటువంటి ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ మేరకు కసరత్తును కూడా ప్రారంభించింది. అయితే ఇందులో పూర్తిగా ధర్మకర్తలను దాదాపు సాధ్యమైనంత వరకు రాజకీయాలకు సంబంధం లేకుండా ఒక ఆధ్యాత్మిక భావాలు కలిగి స్వామివారి సేవ చేసుకునే వారినే ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. ఇటువంటి ఈ క్రమంలో ఇటువంటి ఈ ప్రణాళికతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం మరి ఈ విధంగా ముందుకెళ్తుంది. ఇటువంటి తరుణంలో మరి మీరు ఎట్లా మీరు ఏకీభవిస్తారు? ఇట్లా చేస్తే బాగుంటుంది అని మీరు అంటారా? ఇటువంటి ఆ యొక్క అర్హతలకు మీరు నేను కూడా అర్హుణ్ణి అని మీరు భావిస్తున్నారా?
చూడండి, ఇది నిజం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, ఇది మంచి నిర్ణయం. ఆధ్యాత్మికంగా చాలా డెవలప్ చేయాలి, ఏ స్వార్థం లేకుండా వాళ్ళు పనిచేసే వారికే ఇవ్వాలి. అది మనం ఏంటంటే స్థానికంగా ఏమైనా అవకాశం ఉంటుందేమో, ఆ స్థానికులలో మనకు కూడా కొద్దిగా మేము ఇంత అంత భూములు ఇచ్చినాము, ఏదో ఇచ్చినాము, అది ఆధ్యాత్మికంగా మేము ఇంకా చేయగలుగుతాం. మేము ఆ పదవి ఉంటే ఇంకా చేయగలుగుతామేమో ఆలోచన తప్ప లేకుండా ఏమైనా చేయదలుచుకుంటే మేము చేస్తూనే ఉంటాము, అంతే తప్ప నేను దేని వేరే కోసం కాదు, స్థానిక అవకాశం ఉంటుందని అడుగుతున్నాను.
ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, మనకు యాదాద్రి yadagirigutta పునర్నిర్మాణంలో భాగంగా స్థానికులు చాలా విధాలుగా అనేక విధాలుగా నష్టపోయారు.
నష్టపోయి
దుకాణాలు కానీ, స్థలాలు కానీ, ఇండ్లు కానీ అనేక రకాలుగా కోల్పోవడం జరిగింది. వారికి మీ ప్రభుత్వం రావడానికి ముందు కూడా వారికి న్యాయం చేస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చినట్టుంది. ఎంతవరకు అటువంటి ఆ విషయంలో మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? మీ పార్టీ లేదా మీ యొక్క ప్రభుత్వం సక్సెస్ అయ్యారని మీరు భావిస్తున్నారు?
చూడండి, మా ఇప్పుడు ఉన్న మా ఎమ్మెల్యే గారు బీర్ల అయిలయ్య గారు నిజంగా కూడా ఫస్ట్ రాగానే ఆటో కార్మికులు అక్కడ 400-500 రోజులు కూడా దాదాపుగా 500 రోజులు స్ట్రైక్ చేసిర్రు. గుట్ట పైకి ఆటో లేక ఉపాధి లేకుండా 300 మంది రోడ్డు మీద పడితే మొదట అంశాన్ని తీసుకున్నారు. తీసుకొని వాళ్ళను ఆటోల పైకి కొండపైకి అనుమతి ఇప్పించగలం. మేము అధికారంలోకి రాగానే మొదటి కార్యక్రమం చేసినాం. ఇంకోటి అక్కడ పైన డార్మిటరాల్స్ వచ్చిన భక్తులకు సదుపాయాలు లేవు. మా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఇప్పుడు ఏది జపాన్ అది ఉంది కదా టెంట్లు, అవి నీడ లేకుండా మేము అక్కడ ఉండి చూసినాము.
అవును అవును భక్తులకు నీడ.
ఒక్క ఉదయం 9 కాగానే అక్కడికి వెళ్ళి నడవడం కూడా కష్టమయ్యేది. అట్లాంటి కొన్ని మార్పు తీసుకొచ్చి ఇప్పుడు డార్మిటరాల్స్ కానీ, ఇప్పుడు స్థానికులకు రోడ్ల మీద పోయిన వారికి కూడా షాపులు అప్పటి వరకు తిరుగుడే తప్ప ఈ మభ్యపెట్టారు తప్ప ఎవరికి ఒక షాప్ కేటాయించలేదు. మా ఎమ్మెల్యే గారు రాగానే ప్రత్యేక చొరవ తీసుకొని వారికి దుకాణాలు కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఇంకా కూడా ఇప్పుడు ఉన్న షాప్ ఒకటి మనకేందంటే ఒకటి స్థానికులకు మన ఫ్లైఓవర్ది ఒకటి ఉంది.
ఫ్లైఓవర్.
అది ఎలా సాధ్యమవుతుంది అనే దాని మీద కూడా ఆలోచన చేస్తున్నారు. త్వరలో అది కూడా పరిష్కారం అవుతుందని ఇస్తున్నాం. ఇంకొకటి మీకు నాయ బ్రాహ్మణులు కూడా స్థానికులకు వాళ్ళు కూడా వాళ్ళకి వేకెన్సీ కావాలంటే అక్కడ ఎక్కడ లేని ఫైర్వాల్ నడిచినాయి. అది కూడా మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి స్థానికులకు కూడా అక్కడ అవకాశం కల్పించడం జరిగింది. ఇంకా కూడా మా ఎమ్మెల్యే గారు ఇంకో టర్మ్ ఇప్పుడు ఎన్నో ఉన్నాయి, ఇంకా చేస్తూనే ఉంటాడు. అతన్ని మనం ఎప్పుడు వాళ్ళు వెళ్ళంటూ ఉండాలి, వారికి మేము కూడా ఎప్పుడు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జీవన్ రెడ్డి గారు, ప్రధానంగా మీరు మొదటి నుంచి కూడా ఇక్కడ స్థానికంగా యువతను ఎవరైనా క్రీడల్లో కానీ సాంస్కృతికంగా కానీ మంచి ప్రతిభ ఉన్న వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మీరు ఉన్నట్టున్నారు. ఆ విధమైనటువంటి ప్రోత్సాహం మీరు ఎప్పుడైనా యువతకు ఇవ్వడం జరిగిందా?
చూడండి, నిజంగా కూడా మేము ఇది స్కూల్కి వెళ్ళే టైంలో నుంచి క్రీడలు అంటే మాకు ఆసక్తి, చదువు కన్నా క్రీడలు అంటేనే ఆసక్తి ఉండే. అప్పుడు మేము క్రికెట్ కానీ, వాలీబాల్, కబడ్డీ, ఇంకా ఇతరత్రా కూడా గేమ్లో ఆడేవాళ్ళం. కానీ ఇప్పుడున్న చూస్తే సెల్ ఫోన్ల ద్వారా అంటే మనకు సరైన క్రీడా మైదానాలు లేవు ఇక్కడ.
అవును.
మా ఆలోచన ఏంటంటే ఇక్కడ నుంచి yadagirigutta టౌన్ నుంచి ఒక అంతర్జాతీయ స్థాయికి దాకా ఎవరైనా ప్రోత్సహించాలని ఉంది, కానీ సరైన క్రీడా సదుపాయాలు లేవు. మరి అది కూడా మేము మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకపోయి అది దాని గురించి అడుగుతాము. ఇప్పుడు కాకుండా ఇంకా భవిష్యత్తు ఇంకో 5 ఏళ్ళ తర్వాతనన్నా క్రీడాకారులు ప్రోత్సహించాలని మాకు ఎప్పుడు ఉంది. ఆ మైదానం సరైన ప్రత్యామ్నాయం చూస్తారని మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేస్తామండి.
ప్రధానంగా జీవన్ రెడ్డి గారు, ఈనాడు యువత అనేక సందర్భాలలో ఇంతకుముందుకు మీరు అన్నట్టు సెల్ ఫోన్ల వల్ల కానీ, గంజాయి మత్తులు కానీ, రకరకాల వ్యసనాలతోని మరి యువత వెళ్లాల్సినంత వారి లక్ష్యాలను చేరుకోలేకపోతుంది, చదువులో కూడా ముందుకు కొనసాగలేకపోతుంది. ప్రధానంగా మన yadagirigutta, మన యాదాద్రి భువనగిరి జిల్లా ప్రాంతమే తీసుకున్నా, రాష్ట్రంలో ఏ ప్రాంతం తీసుకున్నా కూడా ముఖ్యంగా మీరు ఒక సీనియర్ నాయకులుగా మీరు అనేక రకాల రంగాలను చూస్తూ వచ్చినటువంటి ఒక లీడర్గా, ఒక అనుభవజ్ఞునిగా మీరు యువతకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు నేను చెప్తున్నానండి, నిజానికి కూడా మా టైంలో అప్పుడు ఆట ప్రియారిటీ అంతా గేమ్స్, చుట్టాలు అక్కడ ఇవన్నీ ఉండేది. ఇప్పుడు సెల్ ఫోన్ ఉందంటే కనీసం పక్కకు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అది పట్టించుకునేకుండా అవుతుంది. ఆ యువతకు దానికి బానిస అయిపోయారు. కానీ సమాజం అంటే ఏంది, మనం ఎలా నడవాలి, సమాజంలో ఏం చేయాలి, మనకి ఎలా గుర్తింపు రావాలనే ఆలోచన రావాలి తప్ప సెల్ ఫోన్కు బానిసలు అయ్యి మొత్తం ఇవన్నీ నేరాలకు ఇవన్నీ మనం చూస్తున్నాం. చాలా చోట్ల 10-12 ఏళ్ళలో గంజాయికి బానిసలై అది చేస్తారు. దీనికి కూడా గవర్నమెంట్ అయితే చాలా కఠినంగా ఉంది. మీరు చూసి ఇంకోటి, ఆ యువతను చెడు మార్గంలో పోకుండా ఒక ఫోన్ కాదు, మన ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఉంది, సమాజంలో ఉన్న రాజకీయ నాయకుల మీద కూడా ఉంది. రాజకీయ నాయకులు చేసే బాధ్యత కూడా ఏంటంటే కనీసం మనకు అవగాహన లేక ఒక క్రీడా మైదానాలు పెంచి వారికి ఒక కోచింగ్ పెట్టి చిన్నప్పటి నుంచే స్కూళ్ళ నుంచే వారికి ఒక అవగాహన కల్పిస్తే ఇట్లాంటి రాను రానన్ని మనకు చూడలేము, మంచి క్రీడాకారులనే చూస్తాం. ఇప్పటి నుంచైనా దానికి పునాదేసి మరి అందరూ దీనికి యువత అంతా దీనికోసం పనిచేయాలని ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను.
మరొక అంశం జీవన్ రెడ్డి గారు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా మరి ఎంఐఎంతోని అనుబంధంగా ఉంటుంది, ఎంఐఎంతోని ముందుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. దానివల్ల మరి అనేక అంశాలలో కూడా ముఖ్యంగా ఇటు మరి కార్మికులకే కానీ మిగిలిన వర్గాలకే కానీ మరి కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా రాజకీయంగా ఒక వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ నష్టం చేస్తుంది అనే ప్రచారాన్ని, విమర్శలను కూడా మీ ప్రతిపక్షాలు చేస్తుంది. దీనికి మీరు ఏమంటారు? ఎంఐఎంను?
చూడండి, ఇప్పుడు మన బీహార్లో మన రాహుల్ గాంధీ చేస్తున్నాడు, యాత్ర చేస్తున్నాడు, ఓట్ చోర్ అని మనం అన్ని చూస్తున్నాం. దాని మీద పూర్తిగా అవగాహనతోటి మాట్లాడుతున్నాడు. ఈ ఎట్లా వస్తున్నారు అనేది బీజేపీ గవర్నమెంట్ ముందస్తుగా మాకు ఇన్ని సీట్లు వస్తాయి, మేము ఈ విధంగా ఏ విధంగా గెలుస్తాం కానీ మాకు ఎన్ని సీట్లు వస్తున్నాయని ఎలా చెప్పగలుగుతారో మనకు ఇప్పటికి అర్థం కానిది. అయితే మీరు ఒక ఎంఐఎం గురించి మాట్లాడుతున్నారు.
ఎంఐఎం అనేది నాకు తెలిసి ఒక ఎంపీ మాత్రము గెలిచేదండి. మనం ఏది మన హైదరాబాద్ నుండి ఒక ఎంపీ గెలిచేది, ఒక 6 7 ఎమ్మెల్యేలు గెలిచేది.
పాత బస్తీ హైదరాబాద్.
అది ఓన్లీ హైదరాబాద్కే పరిమితమై ఉండేది. అట్లాంటిది ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇప్పుడు ఎవరైతే నరేంద్ర మోడీ గారు ఉన్నారో వచ్చిన తర్వాత వారు కనీసం 10-15 స్టేట్లకు వెళ్ళి ఎక్కడైతే ముస్లింల ప్రాబల్యం ఉందో అక్కడ వాళ్ళని పోటీ చేయించడం, తద్వారా ఈ బీజేపీ మతతత్వ పార్టీ అనేది ముద్రపడింది కదా, ముస్లిం ఓట్లు ముస్లిం పోసుకుంటే మనకు ఈజీగా గెలుస్తామని చెప్పి మనం చూస్తున్నాం. అటువంటి 3-4 స్టేట్లు కూడా వాళ్ళ కైవసం చేసుకున్నారు. వాళ్ళు లోపాయికారి ఒప్పందం, ఎంఐఎం బీజేపీ మనకు కనిపించకుండా వాళ్ళ లోపల ఒకటేనండి. అది
అంటే పరోక్షంగా ఎంఐఎం బలపడడానికి బీజేపీ అని మీరు అంటున్నారా?
100%. తద్వారా వాళ్ళకి క్విడ్ ప్రోకో అనేది ఒకటి ఉంటుంది చూసినా, ఆ విధంగానే వాళ్ళు ముందుకెళ్తారు. అది ఎవరు కనపడరు. నిజానికి కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే యూపీలో ఎలక్షన్స్ వచ్చినాయి. యూపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళు ఒక 100 స్థానాలకు పోటీ చేసారు. ఉన్న మన హైదరాబాద్లో ఉండే మన Telangana లో ఉండే 119 స్థానాల్లో ఎన్ని 10-15 స్థానాలకు పోతే యూపీకి పోయి 100 స్థానాలకు పోటీ చేసారు. 100 స్థానాలకు పోటీ చేస్తే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక 80 స్థానాలు 1000 నుంచి 5000 లోపు ఓట్లతోటి గెలిచిండ్రు. అంటే వీళ్ళకి ఎక్కడ కూడా 100 స్థానాల్లో 5 నుంచి 6,000 10,000 దాకా ఓట్లు చీల్చారు. తద్వారా ఎవరికి లాభం జరిగింది? ఇది బీజేపీకి లాభం జరిగింది, గవర్నమెంట్ అక్కడ వచ్చింది. ఎంఐఎంను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు కూడా అది మన మహారాష్ట్ర చూసినాం అదే పరిస్థితి. రేపు కర్ణాటక కానీ ఇంకెక్కడ కానీ వీళ్ళు ఇదే విధంగా పోతారు. రేపు రేపు వాళ్ళు లోపాయికార ఒప్పందం, వాళ్ళు ఎంఐఎంను అడ్డం పెట్టుకొని వాళ్ళు రాజ్యం వెళ్తారు. ఎన్ని చేస్తున్నారు? కార్పొరేట్ సంస్థలకే, కార్మికులకు అన్యాయం చేస్తున్నారు. కార్పొరేట్ వాళ్ళకు పెద్ద ఎర్రతివా చేసి ముందు నడిపిస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తున్నాం. కానీ మేము ఎందుకంటే ఈ లేబర్ సెల్లో మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి కార్మికులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, దేనివల్ల అవుతుంది అనేది మేము మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాము. నిజానికి కూడా ఎంఐఎంను సాతున్నదే బీజేపీ పార్టీ.
బీజేపీ అంటారు. ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, కార్మికులకు సంబంధించి చట్టాలు కేంద్రం నుంచి ఏ విధంగా ఉన్నాయి? కేంద్రం యొక్క చట్టాలు కార్మికులకు మరి అనుకూలంగా ఉన్నాయా? ఏ విధంగా ఉన్నాయి? వాటిని ఏ విధంగా ముందుకు తీసుకపోతే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మేము బీజేపీ రాకముందు మనకి ఎవరికి 40 చట్టాలు కార్మికులకు అనుకూలంగా 40 చట్టాలు ఉన్నాయి. కార్మికులకు ఏ విధంగా అది ఇప్పుడు లేదు, కేవలం 40 ఉన్న చట్టాలను 4 చట్టాలకు మారుస్తున్నారు. దాని ద్వారా ఒక కార్మికునికి ఏం చెప్పకుండా కూడా తీసేయచ్చు. ఇది వరకు మాట్లాడే ఉంది, మనకు లేబర్ కోర్టు పోయే ఛాన్స్ ఉంది, అన్నీ పోయినాయి.
అంటే ఇప్పుడున్న కార్మిక చట్టాల వల్ల కార్మికులకు నష్టం కలుగుతుందని మీరు భావిస్తున్నారా?
చాలా కార్మికులకు చాలా అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది. ఇవి పొడగొట్టుకోవడానికే ఇప్పుడు గతంలో ఒక 7-8 సంవత్సరాల నుంచి 15-16 మీటింగ్లు ఆల్ యూనియన్స్ దేశవ్యాప్తంగా అన్ని సమ్మెలకు పిలిపించి ఆ మేధావులన్నీ ఏం చేయాలనేది ఇంకా తర్జన భర్జన పడుతున్నా కూడా వారికి ఇంకా అదే స్థాయిలో వెళ్తున్నారు బీజేపీ గవర్నమెంట్. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ అనిల్ అంబానీ, ఆదాని వీరికి మేలు జరిగేటట్టుగానే చట్టాలు తీసుకొస్తున్నారు. దీని అందరం కూడా దేశ ప్రజలందరూ కూడా దీన్ని తిప్పికొట్టాలి. ఈ విషయాలు అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అని.
ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, బీజేపీ ఏమంటుందంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే అని బీజేపీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ మీకు మిత్రులా బీజేపీకి మిత్రులా అంటే మీరేమంటారు?
మాకు రెండు శత్రువులే అండి, మాకెవరు మిత్రులు గారు. ఎట్లయితే మా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బీఆర్ఎస్ ఉంది ప్రత్యామ్నాయం, సెంట్రల్లో బీజేపీ తోటి పోటీ ఉంది. మేము రెండింటితోటి మేము మాకు ఎందుకుంటుంది? వాళ్ళిద్దరు ఒకటి. మనం చూస్తున్నాం బీఆర్ఎస్ బీజేపీ నీకు మొత్తం క్లీన్ 15-16 సీట్లకు నేను గెలుస్తా అన్నోనివి జీరోకి వచ్చినాం. బీఆర్ఎస్ బీజేపీ 0 ఉన్నది 8 స్థానాలకు పోయింది. అంటే లోపాయికారికంగా నువ్వు మీరిద్దరు అండర్స్టాండింగ్లో పోయారు కాబట్టి బీజేపీ మీ ఎమ్మెల్యేలు మీరు ఇక్కడ అది అన్నట్టుగా పోయారు. వాళ్ళిద్దరు ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి. ఎందుకు ఇప్పుడు అవన్నీ విషయాలు తెలిసి కవిత కూడా మనం ఏం చేస్తుందో చూస్తున్నాం. కవితను ఈ విషయం చర్చించినందుకు ఒంటరి చేసిర్రు. అంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే.
ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, మనం yadagirigutta అంశాన్ని తీసుకున్నట్టయితే yadagirigutta పునర్నిర్మాణంలో భాగంగా దాదాపుగా yadagirigutta పట్టణం ఊరు కూడా చాలా నష్టపోయింది. ముఖ్యంగా yadagiriguttaలో జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడానికి మళ్ళీ ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది? ప్రధానంగా ఫ్లైఓవర్ వల్ల కూడా చాలా కుటుంబాలు నష్టపోయినాయి, కొద్దిగా ఇక్కడ వ్యాపారం కూడా జరగడం లేదు అని చెప్పి అనేక మంది కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా yadagiriguttaకు జరిగిన పట్టణానికి జరిగిన నష్టాన్ని పూడ్చుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మంచి క్వశ్చన్ వేసిర్రు హనుమంత్ గారు. నేను కూడా ఒక స్థానికంగా స్థానిక వాళ్ళు డెవలప్ కావాలంటే అది ఏం చేయాలనేది మేము కూడా ఆలోచన చేస్తున్నాం. గతంలో మనకు ఎక్కడి నుంచో వలస వచ్చి ఇక్కడ బతికేవాళ్ళు.
ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ దుకాణాలు షాపులు పెట్టి ఇక్కడ మంచిగా బతికారు. కానీ ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఎప్పుడైతే పునర్నిర్మాణం అని చెప్పి చేశారో దానివల్ల
అంటే యాదాద్రి పునర్నిర్మాణం వల్ల క్షేత్రానికి చాలా పెద్ద ఎత్తున ఒక వైభవం వచ్చింది. దానివల్ల ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యాదాద్రి క్షేత్రం వెలుగొందుతుంది. అంతవరకు ఓకే. కానీ పట్టణానికి కొద్దిగా నష్టం జరిగింది అనేది ఒక బాధ ఉంది.
మేము అదే చెప్తున్నామండి, మేము అదే చెప్తున్నాము.
హ్మ్.
పునర్నిర్మాణ భాగంలో దేవస్థానం పైన డెవలప్మెంట్ ఎంత చేసినా ఓకే, మేము దాన్ని welcome.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చి పేరు తీసుకొచ్చినా మాకు దాన్ని ఎవరు కాదనలేరు, అదైతే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ ఫ్లైఓవర్ కింద మంచి రహదారి ఉండేది, వెడల్పు చేసుకుంటే సరిపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఫ్లైఓవర్ తీసుకొచ్చి ఉన్న షాపులంతా ఉన్న మెయిన్ రోడ్డు కొంచెం ఆ తీసుకొచ్చి మొత్తం ఉపాధి లేకుండా చేసేది.
హ్మ్.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భూములు తీసుకొని వాళ్ళకి ఇచ్చిన నష్టపరిహారం తక్కువ.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఎక్కడో మనకు 4-5 కిలోమీటర్ల తర్వాతనేమో రేట్లు ఉంటాయి, మన దగ్గర ఏమో
హ్మ్. మా హ్మ్.
లాగేసుకున్నారు. నేను చెప్తున్నాను, మాదే సుమారుగా చాలా నష్టపోయినాం.
హ్మ్. హ్మ్.
కోట్ల గుంటకు 1,12,000 ఇచ్చారు, ఆడ 40,000 సుమారుగా 40,000 గజం ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఎంత నష్టపోయినాం మేము.
హ్మ్.
దానివల్ల స్థానికులకు చాలా ఉపాధి లేకుండా అయింది.
హ్మ్.
దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరైతే నష్టపోయారో ఆ నష్టాన్ని మా ఎమ్మెల్యే గారి ద్వారానే ఇప్పుడున్న గవర్నమెంట్ అన్నా చేయాలి, మేము కూడా ఒత్తిడి చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్థానికులకు ముఖ్యంగా ఇప్పుడున్న అవుట్ సోర్సింగ్ కానీ ఈ షాప్స్ కానీ నష్టం పోయిన వాళ్ళకు చేయమని చెప్పి మేము కూడా కోరుతున్నాం.
హ్మ్. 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 హ్మ్.
దాని వైపు
ముఖ్యంగా స్థానికంగా గతంలో జరిగినట్టుగా స్థానికులకు వ్యాపారం జరగడం లేదు. స్థానికంగా ఉన్న యువతకు కానీ స్థానికులకు కానీ ఇదే ప్రాంతంలో ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్లకు ఉపాధి లభించడం లేదు. వారికి ఎటువంటి అవకాశాలు కల్పిస్తే ఇక్కడ మళ్ళీ వ్యాపారం తిరిగి పుంజుకుంటుంది, ఉపాధి లభిస్తుందని మీరు భావిస్తున్నారు?
ఏం లేదు, ఒకటి ఇప్పుడు మనకి ఎక్కడ ఉన్నా ఇది యాత్రాస్థలం, దీన్ని ఒక చుట్టుపక్కల ఉన్న ఒక అన్నీ ఒక చేసుకొని ఒక టూరిస్ట్ స్పాట్గా పెట్టుకొని, అంటే ఇప్పుడు కొలన్పాక మనకు దగ్గర టూరిస్ట్ హబ్గా కొలన్పాక ఉంది, ఇటు సిద్ధులగుట్ట ఉంది, ఇటు వేములకొండ ఉంది, కొలన్పాక, ఇవన్నీ కొన్ని గ్రామాలు, ఇవన్నీ డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ yadagirigutta మెయిన్ తీసుకొని ఇక్కడ నుంచి మనకి ఎక్కడైనా వెహికల్ అరేంజ్, బస్సులు అన్నీ అరేంజ్ చేస్తే వచ్చిన కూడా మనకి ఇప్పుడు ఎంత ఉన్నా 2-3 దర్శనం కాగానే వెళ్ళిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదు.
హ్మ్.
ఇవన్నీ కావాలంటే జనం ఇక్కడ ఉపాధి దొరకాలంటే వచ్చిన యాత్రికులు కనీసం మనకు 3-4 రోజులు ఇక్కడ ఉండేటట్టు ఉంటే ఉపాధి అందరికీ దొరుకుతుంది.
హ్మ్. గతంలో కొండపైన వసతి గదులు ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చిన భక్తులు కనీసం ఒక 2-3 రోజులు, 4-5 రోజులు ఉండే పరిస్థితి ఉంది. కానీ కొండ మీద ఇప్పుడు వసతి గదులు లేకపోవడం వల్లనే ఈ పరిస్థితి తలెత్తింది అనే ప్రచారం కూడా జరుగుతుంది కదా.
మీరు అది 100% అండి.
హ్మ్.
మీరు నిజాన్ని కూడా
కొండపైన వసతి గదులు కడితే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
కొండపైన వసతి గదులు ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు కింద ఇవి మన అర్జిత సంబంధించిన సేవలు ఏది మనం ఉదాహరణకు వ్రత మండపాలు కానీ, అక్కడ కళ్యాణకట్ట కానీ, కోనేరు కానీ, ఇవన్నీ కూడా అప్పుడు మన గతంలో గుట్టపైన ఉండేది.
అవును, సేవలు.
దీంతో పాటు కనీసం ఓ 1000 గదులు ఉండేది. వాడు ఉన్నప్పుడు వచ్చిన జనాలు ఉన్నారు. ఇక్కడ పాత గుట్టకు, ఇటు కొలనుపాక, ఇటన్నీ తిరిగి 2-3 రోజులు ఉండేది. ఇప్పుడు అవన్నీ మనకు వసతి లేకుండా అయింది. ఇది ఇప్పుడు కూడా గుట్టపైన ఏదైనా వసతి ఏర్పాటు చేస్తే, అంటే వచ్చిన జనాలకు ఒక రోజు 2 రోజులు ఉండాలంటే మనకు ఆ వసతులు ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్న వారికి అవకాశం దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది.
ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఈ టౌన్ పార్టీ పరిస్థితికి వచ్చినట్టయితే జీవన్ రెడ్డి గారు కూడా ఆ నలుగురి బాధితుడే. జీవన్ రెడ్డి గారు ఆ నలుగురి వల్ల రాజకీయంగా కొంత నష్టపోతున్నారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఆ నలుగురి వల్ల మీరేమన్నా నష్టపోయారా?
లేదండి, ఇంక ఇప్పుడు ఇంతకుముందుకే చెప్పాను కదా, అట్లాంటిది ఏం లేదు. ఉత్సాహవంతులు ముందుకెళ్తున్నారు తప్ప మమ్మల్ని ఏం వద్దని లేదు. మేమేం నష్టం బాధితుని కాదు. నేను కేవలం పార్టీ కోసం పనిచేస్తుంటే నా స్వార్థం కోసం పోను కాబట్టి నాకు నష్టం జరిగింది ఏం లేదు.
ముఖ్యంగా జీవన్ రెడ్డి గారు, ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో మీరు అనేక రకాల వాళ్ళను, అనేక రకాల రాజకీయ నాయకులను చూస్తూ వచ్చారు, అనేక ఎన్నికలు చూస్తూ వచ్చారు. చిట్ట చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక్కటండి, ఇప్పుడు మనకు భవిష్యత్ తరాలు మొత్తం యువత చేతిలో ఉంది. యువతనే మనకి ఏం చేసినా మార్గదర్శకం యువతనే. ఇప్పుడు ఇదంతా అంటే ఓల్డ్ ఏజ్, ఇప్పుడు అప్డేట్స్ ఉండాలి అంటే యువతనే. ఏదైనా దేశం ముందుకెళ్ళాలంటే దేశం యువత రాజకీయాలకి రావాలి. రాజకీయాలు వస్తే మనకేమొస్తుంది కాదు, దేశానికి సేవ చేసిన వాళ్ళు, జనాలకు సేవ చేసిన వాళ్ళు అవుతాం. వచ్చి మీరు నలుగురికి మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ జపాన్, చైనా, జపాన్ తీసుకుంటే అక్కడ యువత తగ్గింది. అక్కడ దాదాపు 16-17% వచ్చింది. మేజరు ఓల్డ్ ఏజ్లో 60 దాటింది అక్కడ. మన దగ్గర యువతనే దాదాపు 60% ఉన్నారు. వీళ్ళే ముందు తీసుకెళ్ళాలి. రాజకీయాల్లో అంటే ఏంటిది, రాజకీయంతో మనం ఏం చేయొచ్చు అని మీరు ఒకసారి అవగాహన చేసుకుంటే మీరు రాజకీయాలకు రావాలని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే యువతను రాజకీయాల్లోకి రావాలని మీరు ఆహ్వానిస్తున్నారు.
తప్పకుండా వాళ్ళు వస్తేనే దేశం ముందుకెళ్తుంది. ఇంకోటి, మనం కూడా వాళ్ళు రావడానికి కూడా ఈ మనం ఇప్పుడు ఉన్న నాయకులు కూడా ఏది అన్పార్లమెంటరీ అంటే అరే పోరే ఇవన్నీ నువ్వెంత నేనెంత అనేది కాకుండా యువతకు వచ్చేటట్టుగా మనం కూడా ఆదర్శంగా ఉండాలి. యువత రాజకీయాలకు వచ్చి దేశానికి ఒక దిక్సూచిగా ఉండాలని ఈ సందర్భంగా.
Like and subscribe. Like and subscribe.